నర్సరావుపేటలో గౌరవనీయులైన జిల్లా ఎస్పీ గారు ఆఫీసులో జరిగిన ప్రజా పరిష్కార వేదిక నందు ఎం ప్రత్యూష అను ఎస్సీ మాల సామాజిక వర్గానికి చెందిన గత నాలుగు సంవత్సరాల నుంచి ఉప్పలపాడు రోడ్లో ఎన్టీఆర్ నగర్ కాలనీలో ఒక సెంట్లో రేకుల షెడ్డు నిర్మించుకుని జీవిస్తున్నారు. ఆ క్రమంలో ఒక నెల క్రితం ప్రత్యూష కుటుంబ సభ్యులు ఊరికి వెళ్లగా పక్కనున్న అగ్రకులస్తులు ఆ రేకుల షెడ్ను కూల్చివేసి వారు ఆక్రమించారని ఈ రోజు జరిగిన ఎస్పీ ఆఫీసులో ప్రజా పరిష్కార వేదిక నందు అర్జీ ఇవ్వడం జరిగింది. వెంటనే స్పందించిన గౌరవనీయులైన జిల్లా ఎస్పీ గారు సంబంధించిన అధికారులకు జారీ చేయడం జరిగింది. మీకు న్యాయం చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది.
ఈరోజు ఉమ్మడి గుంటూరు పల్నాడు జిల్లాలో నర్సరావుపేటలో గౌరవనీయులైన జిల్లా ఎస్పీ గారి కార్యాలయంలో జరిగిన ప్రజా పరిష్కార వేదికలో జరిగిన అర్జీ ఇవ్వటం జరిగినది. దీని యొక్క ముఖ్య ఉద్దేశము, గత నాలుగు సంవత్సరాల నుంచి మా మాల సామాజిక వర్గానికి సంబంధించిన మామిడికాయల ప్రత్యూష అనే మాల సామాజిక వర్గం చెందిన మా సోదరులు ఉప్పలపాడు రూట్లో ఎన్టీఆర్ నగర్ కాలనీలో నివాసం ఉంటూ రేకుల షెడ్ వేసుకొని గత మూడేళ్ల నుంచి నివాసం ఉంటున్నారు. ఈ క్రమంలో గత నెల వాళ్ళు ఏదో ఊరు పోవాల్సి వచ్చి పది పదిహేను రోజులు ఊరు దగ్గర ఉండి వచ్చేసరికి పక్కన ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించుకొని పక్కన నిర్మించుకుంటున్న అగ్ర కులస్తులకు సంబంధించి చెందిన కోటి అనే కోటిరెడ్డి అనే వ్యక్తి, ఆ కాలనీకి సంబంధించిన బుజ్జి అనే వ్యక్తి ఇద్దరు కలిసేసి ఆ మా మాల సామాజిక వర్గానికి సంబంధించిన ఇల్లును నేలమట్టం చేసేసి సోమను చంద్రబంధనంగా పడేయటం జరిగింది. వీళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళని కలిసి మాట్లాడటం జరిగింది. మాట్లాడితే ఒక ఎస్సీ మహిళను కూడా చూడకుండా, ఒక మాల సామాజిక వర్గం మాది సామాజిక చూడకుండా కులం పేరుతోటి దూషించి అసభ్యకరంగా ఎస్సీలు అంటే అసభ్యకరంగా మాట్లాడినారు. అంటే నేను సందర్భంగా ప్రెస్ మీట్ ద్వారా ఒకటి అడుగుతున్నా, మనకి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు స్వతంత్రం వచ్చింది అనుకుంటున్నాము, కానీ దీనికి ఉదాహరణకు ఎక్కడికి వచ్చింది? ఇప్పటికీ అగ్రకులస్తులు ఎస్సీల మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి. సెంటు అరసెంటు వేసుకుని నివసిస్తున్న భూములే వాళ్ళ కళ్ళకు కనపడుతున్నాయి. ఎందుకంటే వాళ్ళు ఏమి చేయలేరు అనేది ఒక వాళ్ళ అభిప్రాయం జరుగుతుంది అన్నట్టు కూడా అధికారులు కూడా వాళ్ళ కొత్త అధికారులు పలుకుతున్నారు. ఎకరాలు ఎకరాలు భూములు కబ్జాలు చేసుకొని ఎకరాలు ఎకరాల మీద వెంచర్లు వేసుకొని చేసుకున్న వాళ్ళ జోలి ఎవరు పారు, ఏ అధికారి పారు. గతంలో కూడా నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారు కూడా పెట్టా, ఆ భూములు మొత్తం స్వాధీనం చేసుకోండి మీరని. కానీ ఇంతవరకు సంబంధిత అధికారులు పంపించారు, కానీ వాళ్ళు ఇంతవరకు మండల స్థాయి అధికారులు పట్టించుకున్న నాదులు లేరు. కానీ ఎస్సీలు మాత్రం ఎక్కడైనా ఒక సెంటు అర సెంట్లో ఇల్లు వేసుకుని ఉంటే ఖచ్చితంగా వాటి మీద మాత్రం వాళ్ళు ఇష్టప్రాయంగా చూపిస్తా, అగ్ర కులుస్తున్న ధీమా మీద విరుచుకుపడతా, కులాల పేరుతో దూషించడం, అడ్డొస్తే తిట్టడం, ఇంకా మాట్లాడితే అసభ్యకరంగా ప్రవర్తిస్తున్న వాళ్ళపై ఖచ్చితంగా చట్ట ప్రకారంగా చర్య తీసుకోవాలని గౌరవనీయ జిల్లా ఎస్పీ గారిని మేము ఈ రోజు ఎంఆర్పిఎస్ఎస్ కమిటీ ద్వారా కోరటం జరిగింది. గౌరవ ఎస్పీ గారు స్పందించాడు, ఖచ్చితంగా ఎమ్మెల్యే మీకు న్యాయం చేస్తామని కూడా మాకు సార్ హామీ ఇవ్వడం కూడా జరిగింది. గౌరవ జిల్లా ఎస్పీ గారికి కోసం మాకు న్యాయం జరిగిద్దని ఆశిస్తూ ప్రెస్ మీట్ విజ్ఞప్తి చేసుకుంటున్నాం. జై భీమ్, జై మాదిగ.